ఇదైతే బోనాల పండుగ రోజు ఈ వ్లాగ్ అన్నమాట. ఇదిగోండి మా పిన్ని వాళ్ళు. మా వాళ్ళు పొలం చూస్తానంటే తీసుకొస్తున్నా. మా వాళ్ళు.
Guys, welcome
back to Geetha's World.
So ఏంటంటే నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పత్తిపాక విజయ అని కొడితే నా ఛానల్ వస్తుంది అనమాట. సో మీరు అందరు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. త్వరలో మనము లైవ్ అయితే పెడదాము. 50 సబ్స్క్రైబర్స్ అయితే లైవ్ అయితే వస్తుంది అనమాట. ఓకే.
ఓకే, గుడ్. మనం ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం చెప్పు మరి.
పొలం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో మా పెద్ద మమ్మీ వాళ్ళందరూ చూడాలంటుంటే.
వీళ్ళందరూ అప్పుడు వాళ్ళ అన్నయ్య అంటే మా మామయ్య వ్యవసాయం చేసినప్పుడు వచ్చిన పొలాలు కదా, మళ్ళీ ఒకసారి చూద్దాం రా అని చెప్పి. ఇన్ని రోజులు కౌలుకి ఇచ్చినాం కాబట్టి అంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి చూస్తామని వస్తారు అనమాట. చిన్నప్పుడు అంటే పెళ్ళి అయ్యే వరకు కూడా వాళ్ళు చేసిన భూమే కదా పనులు. ఇవంతా వాళ్ళు తిరిగిన ప్లేస్ కదా, అంతా కొత్తగా అనిపిస్తుంది, అంతా చూస్తారు అనమాట. పెద్ద ఆమె, ఈమె నడిపామ, ఆమె చిన్నామ.
మా పొలాలు మా చిలకలు చూద్దామని పోతున్నాం.
అది. తెస్తారా తేరా? తెస్తురు, తెస్తురు. ఏం తెచ్చిర్రు? నా ఆడదాకా వస్తుంది ఆటో, తీసుకురాకుంటే ఎందుకు వస్తుంది?
సో గాయ్స్, నా అవతారం చూడండి.
లంగా ఓని ఇప్పేసి టీ షర్ట్, షార్ట్. హనీ అయితే ఉరుకుతుంది, హనీకి తెలిసిన ప్లేస్ కాబట్టి. వద్దు నానా. మెట్లుండే ఈ కాలువకు, కానీ మెట్లన్నీ పోతుంటే పోతుంటే కొట్టుకుపోయినాయి మొత్తం.
చెట్లు తీసేసిర్రు.
చెట్లుండే అప్పుడు.
మా డాడీ చింపి అలా పడేసి.
చిన్నప్పుడు చూసిరట, చూద్దామని పోతురట. ఈ అన్నిటికీ ఇగో ఈమె చెట్టు అన్నమాట, మహావృక్షం. జరగమ్మా, నువ్వు కాదు, ఇగో ఈమె, ఇగో ఈమె మహావృక్షం. వీళ్ళందరూ పిల్లలు అన్నమాట. ఈయన ముని మనోడు. బర్రెని కాలువకు తోలి మీరు కాలువ కట్ట మీద కూర్చునేదా?
మీద కూర్చుంటే వాళ్ళు కాలువ మీద ఉంది అన్నారు కదా. బర్రెలను ఇల్లు ఎందుకు తోలుతారంటే మేము మొత్తం గుంట తీసి ఆ గుంటలో మంది సర్కారు ముళ్ళు పెట్టేది, వానికి పంపుసారు కావాలని.
అయ్యా.
మరి మమ్మల్ని బర్రెలను తోలనీయకపోయేది అలా.
ఆహా, ఇన్ని పనులు చేసిర్రు మీరు.
సో గైస్, కెమెరా అయితే నేను రికార్డ్ చేస్తాను ఇప్పుడు. సో హనీ అయితే అక్కడ ఉంది, అరుస్తుంది అనమాట.
నీలాగా అంత ఫాస్ట్గా నడవలేము మేము. ఫ్రంట్ కెమెరా ఏదో ఒకటి యూజ్ చేయాలి.
సో గీతక్క.
గీతక్క.
అండ్ my
గీతక్కని రోజు చూస్తున్నారు, కాకపోతే ఈ అవతారంలో చూడట్లేరు. అంతే తేడా, అంతే తేడా. మిగతా
మేము కూడా గైస్.
చరిత్ర
ఒడ్డోళ్ళ బావులు అగో ఆడ మామిడి చెట్టు ఉందా అక్కడ? మామిడి చెట్టు ఉందా ఆడ? అది ఫ్యాక్టరీ పడ్డది అక్కడ. ఇదేమో మనది పాతది, అప్పుడు అమ్మినాం చూడు, అదేమో పాతది మనది. అక్కడేమో వడ్డోళ్ళ పొలాలు, ఆ మామిడి చెట్టు దగ్గర వడ్డోళ్ళ పొలాలు. కష్టమే మరి, అంతా మారిపోయింది. 2-3 సంవత్సరాల క్రితానికి ఇప్పటికే మారిపోయాయి.
మన యాప చెట్లు ఉన్నాయి. మన యాప చెట్లు గుర్తుపట్టవలసిందే. గుడి యాప చెట్లు.
మిల్లది.
అడగో ఆడ డొంక కాడ కూడా ఉంది.
బాయ్ ఉంది, బాయ్ గిట్నే వాళ్ళకి యూజ్ అవుతుందని ఉంచుకురు.
నిమ్మకాయలు పోయిద్దా తోటలకి?
తాడి చెట్లు.
తోట పడేసిరా? ఇగోరా తోట నిమ్మ తోట అలా పోదాం.
ఇంకా బారి, చిన్నగా బారి, ఆడికి నడవాలి మళ్ళీ మనం.
సో మేము ఆకలి అవుతుంటే లంచ్ బ్యాగ్ ఇస్తుంది.
ఈమె మధ్యలో మధ్యలో ఒక్కొక్కసారి సెటైర్స్ వేస్తుంది, ఇట్లా తీసి అట్లా పక్కకు పెట్టేసుకొని. బా సందడి సందడి ఉంటుంది ఫ్రెండ్స్. మాకు చుట్టాలు వస్తే, మా వాళ్ళు వస్తే, ఎవరికైనా అంతే కదా. ఎవరు ఆమె రాలే, ఇదే ఫస్ట్ టైం చూడడానికి వచ్చింది.
మా ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు ఎక్కడికైనా ట్రిప్ లాగా వెళ్ళకుండా నార్మల్గా ఊరినే మళ్ళీ రీసైకిల్గా చూద్దాం అనేసి మళ్ళీ.
నువ్వు పొలాలు చిలకలు చూడలేదు కాబట్టి ఇది నీకు ఒక ట్రిప్ లాగా. అంటే కట్టేయడం రాక కట్టేసి.
కట్టేసి రేగుబండ్ల పోయింది. రేగుబండ్ల పోతే అది చచ్చిపోయింది ఉరిపడి.
నువ్వు చెప్పాలి, మంచిగా చెప్తున్నావు.
ఏం చెప్పు?
కెమెరా పెట్టంగానే టర్న్ అవుతుంది.
చెప్పు మళ్ళీ, ఇప్పుడు స్టార్ట్ చేయి మళ్ళీ ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చిన్నప్పుడు మాది పొలం. మేము తిరిగిన ప్రదేశం, మా పొలం, మా బాయి, మా దేవుని గుడి.
ఏమేం పండించిర్రు అందులో?
అల్లా పల్లికాయ, కందులు, పెసళ్ళు, అన్ని.
సూపర్. ఈయన కొడుకు. మమ్మీ చెప్పు, మమ్మీ.
నాలెడ్జ్ మమ్మీ ఏం చేసింది చెప్పు.
మా చిన్న చెల్లె, మా నడుపు చెల్లె మేకలు కాస్తే వాటిని చెట్టుకు కట్టేసి రేగుబండ్ల పోతే అది ఉరేసుకొని పడి చచ్చిపోయింది.
అట్లా చాలా సార్లు చంపేసింది చెప్పు. చాలా మేకలు
అలా చాలా సార్లు చచ్చిపోయింది గైస్.
రేగి పని లాస్ట్కు పాపం మేకల్ని కట్టేసిపోయిందంట.
చిన్న
వీళ్ళకి ఇవన్నీ గుర్తొస్తున్నాయి కదా, చాలా సంవత్సరాల తర్వాత వచ్చిర్రు.
30 సంవత్సరాల తర్వాత.
ఒరేయ్, ఇది
దాదాపు 20-30 సంవత్సరాల మీరు రాక.
ఎక్కడరా? మా పెళ్ళే 17 సంవత్సరాలు.
కాదు, మేక పిల్ల చచ్చిపోయి.
అయ్యో నాయన, ఈ మేకను అవును, ఇదంతా నిమ్మ తోట ఉండే.
తోట ఉండే.
అగో కొంచెం ఉంది, అక్కడ కొద్దిగా ఉంచిర్రు. ఇది ఏమేం పెట్టిరు?
పొద్దుతిరుగుడు.
పొద్దుతిరుగుడు పూలు.
జగదీష్ నేను ఒక దగ్గర ఉండాలి కానీ కంటెంట్ మస్తు దోలాడతాం.
కంటెంట్ అంటే చింతపండు.
కంటెంట్ ఇచ్చుడే.
కాకపోతే వీళ్ళు కెమెరా ఆన్ చేయంగానే ఉన్న ముచ్చట ఆపేస్తారు.
అసలు మా మమ్మీ చరిత్ర గమ్మత్తుంటది అసలు.
ఇవో ఇవది ఇవది ఇవది.
చరిత్ర మస్తు ఉంటది అసలు. వస్తది, కట్టేస్తుంది, పడుకుంటది.
మా ఆయన నిన్న డ్యూటీకి పోయి నీళ్లు పెట్టలేదు, మర్చిపోయిండు, ఆరిపోయింది. మర్చిపోవడం అంటే నిన్న పొద్దున పోయిండు, ఇలా పొద్దున రాగానే పెట్టిండు అంటే ఇంకా తడవలే. ఈ నుంచి మనది.
ఇదంతా మనదే.
ఇదంతా కనపడ్డదంతా మనదే. అంతేనా?
అంత మనదే.
మహా, మూడు మళ్ళీ చేసినాం పిన్ని.
సో ఇక్కడ అన్ని మెమోరీస్ గుర్తుకొస్తాయి అనమాట పెద్దమ్మ వాళ్ళకి. అందుకే మేము ఇక్కడికి తీసుకొచ్చాం.
ఆ?
ప్రతిసారి.
బాయిగడ్డకు వేప చెట్టు పెంచుతున్నాం. అటువైపు బాట తీసినాం రామూర్తి మామయ్య వాళ్ళ దానికి వెళ్ళి. ఆ బాటకెళ్ళి ఓ చెట్టు పెట్టినాం. అది ఇంత అయింది అడవి టేకు. ఓ బావో, నీళ్ళు లేవుగా కింది మళ్ళా.
పెడతా పెడతా.
ఎప్పుడు ఇంకా?
ఇలా పెడతా.
మేనత్తలకు చెప్తుండు.
పచ్చని మూలంగా ఆన్సి తీసిన ఇలా ఈ బుద్ధలింగ గెలిపినప్పుడు మన బుద్ధలింగ భూమి అమ్ముకున్న 42 లక్షలు అమ్ముకున్నప్పుడు నేనేం చేసిన, భూమి కింద కుంట 40 పైసలు పోయింది. కుంట 40 పైసలు ఆడిచ్చిన.
బాట ఉంది ఇప్పుడు మనకు అవతలకి ఇక.
ఈ 2 ఎకరాలు
రింగు పెట్టుకునేటట్టే ఉండు బావ.
పిల్లకాలం ఆన్సి గదే పచ్చని అవతల. యాన బుద్ధరామూర్తి.
అదే రామూర్తి అన్నది అప్పటి నుంచి. నిజంగా నీ కళ్ళు పోసిన ఎండాకాలం అన్ని రోజులు.
ఎందుకు, తాగడానికేనా నాట్లోలకు?
లేదు, తాగడానికే తాతయ్యకు.
ఓ కూడా.
నేను వాడిక పడితే నీ పోయి తెచ్చేది పొద్దున.
ఏం చేసేది?
ఈమె అంటే ఏం చేసేది ఈమె?
ఈ పొలం, ఈ చిలకల కందులు, పల్లికాయ, నువ్వేంది మన ధనియాలు, పొద్దురుగుడు అన్ని పండించు.
అప్పుడు అన్ని పండించేది కానీ ఇప్పుడు అన్ని పంటలు పండియట్లే.
అరే, నేను చిన్నప్పుడు మిరపతోట వేస్తే అంత మిరపకాయలకు వచ్చేది. పొద్దున్నే కాపలు వచ్చేది. ఎట్లా వచ్చేది తెలుసా?
నీకోసం.
అరే పిచ్చాడా.
కాపలా.
మిరపకాయల కోసం.
వాళ్ళు తెంపకపోతారని.
అయితే వచ్చి మిరపకాయలు తెంపుకోపోతారని చెట్టు సాటు కూర్చునేది. చెట్టు సాటు కూర్చుంటే చిన్నగా వచ్చి తెంపుకోపోయేది. ఒక ఆమె ఒక రోజు ఇన్ని మిరపకాయలు తెంపింది ఒడి నిండా. నేను ఒక్కసారి సడన్గా లేచిన. లేచి, ఏందమ్మా ఏమో మిరపకాయలు, ఓ చెల్లో నువ్వు వీడున్నావు అని అన్ని ఇక కుమ్మరిచ్చింది. ఇక. కుమ్మరిచ్చి, ఏది ఆమె, ఈమె పేరు రావట్లేదే.
ఈ పేర్లు ఎందుకులే కానీ పట్టు.
కుమ్మరిచ్చి, ఓ చెల్లో ఇక చెప్పకు, ఇక చెప్పకు, నువ్వు పెదనాన్న చెప్పకే, వామ్మో కొడతాడు తిడతాడు పెదనాన్న అని ఇక ఆడ కుమ్మరిచ్చి ఇక పోయింది.
రావడం భయపడుతుంది.
ఆ? ఇక
ఆమె ఫోటోలు దిగుతుంది అక్కడ మా చెల్లె.
తర్వాత తాతయ్య వచ్చి నువ్వు ఎట్ట తెంపినావని తిట్టిండు.
బుద్ధక్కమ్మ, బుద్ధక్కమ్మ ఈమె.
ఏమైనా ఏం చేసింది?
ఈమె ఏం చేసింది ఈమె?
ఏమైనా రేగుబండ్ల పనేనా నీ పని?
అడగా గురువులు బీడు ఉండేది అప్పుడు ఒక 10 ఎకరాల దాకా. ఆ రేగిపండ్ల చెట్టు చుట్టూ ఈమె ఆ రేగిపండ్ల చెట్టు చుట్టూ ఒక 10 మంది పొరగాలు వేసుకొని తిప్పేది. ఈ జేబు ఇట్లా ఉబ్బేది, ఈ జేబు ఇట్లా.
పెళ్లి కాకముందు నువ్వు చిన్న పిల్లగాని నిన్ను తీసుకొని పోయి నీ జేబులలో పోసేది.
అదొకటి తప్పున్నా.
వీని బావి కాడికి ఎత్తుకొని వచ్చేది. ఆ బావి కాడికి ఎత్తుకొని గుడిసె ఉండే ఆడ.
లావుగుండేనటగా మా ఆయన.
ఆడ గుడిసె ఉండే.
నీ చరిత్ర చెప్పి.
ఏందిరా, నిన్ను ఆ గుడిసె కాడికి ఎత్తుకొచ్చి ఆడ కాలువ కాడ
చెప్తాడు అప్పుడప్పుడు, మా మేనత్తలు ఈడ ఎత్తుకొని వచ్చింది మొన్న కూడా చెప్పాగా.
ఆ బావి కాడికి ఎత్తి ఆ గుడిసె ఉండేది, కమ్మల కమ్మ.
తాత అప్పుడు తాతయ్య శనగ చేను వేసేది కదా.
ఆ,
10 10 గొర్రెలను కొనేది చిన్న చిన్న పిల్లల.
ఆ.
కొంటే మంచిగా ఆ పల్లికాయ ఆకు తినుకుంటే మస్తు అయ్యేది. మళ్ళీ ఆ పల్లికాయ తెంపుడు అయిపోగానే మళ్ళీ అమ్మేది.
నాలుగు మిరపతోట కావాలి అడిగి అయితే అసలు మూడు నాలుగు వచ్చినాయి. అసలు ఏ ఊరు కూడా పొద్దున కొడుతుంటే అమ్మో మా వచ్చినాయి అని ఊరుకు వీరభద్రం బాగుంటే పోయి వాళ్ళ కాడ
ఇదంతా ధనియాలు
ఈడికి వచ్చినాయి అడవి పందులు.
ఓ, ఏమాడి పనులు ఉంటాయి. ఇప్పుడు లేవు కానీ.
శనగ చేను పీకుతుంటే ముందరంగానే పోయేది.
పిన్ని, మా చిన్న పిన్ని ఈమె.
7:30 దాకా ఈడుండి చీకటి పడితే భయం భయం గురికేది తెలుసా?
ఆ, ఆ.
ఇంట్లో పోయిన దాకా ఈడ కూర్చోవాలి కావాలి. వాళ్ళు పోయినాక ఉరుకు, ఈడ ఉరికితే మళ్ళీ ఇంటికి పోయిన దాకా ఉరుకుడే. చీకట్లో భయం వేస్తుంది.
చిన్నప్పుడు గొడ్లం కాసేదిగా అక్కడ చెరువు ఉందా మన ఆ చెరువులకు
జొన్న వేస్తే జొన్న చేను వేస్తేనేమో అవి పెట్టలు కొట్టడానికి.
నేను ధైర్యంగా పోయేదే.
అమ్మో నువ్వు పెద్ద పుడింగి.
అయితే ఆ పొలం పాలు చేసేది.
చెనక్కాయ వేసేది.
ముగ్గురం గొడ్లను
సాయంత్రం కాగానే ఎస్సీ వాళ్ళందరూ అటు పైకి పోయిన వాళ్ళందరూ కిందికి ఇంటికి వచ్చేవాళ్ళు.
వాళ్ళు పోయినాక కాపలు నుండి మీరు ఆ.
ఇట్లా మూలు ఉండేది అనమాట. ఇక పీకుతారేమో అని కావాలి కూర్చోవాలి.
ఉమ్.
వాళ్ళందరూ పోయినాక ఇంటికి పోవాలి.
బాటకుంది కాబట్టి.
మిరప చేను వేసేది, మంచి చేను వేసేది, చెనక్కాయ చేను.
అయితే అల్లంగా పోతా అంటే జనిగ పట్టింది కాలుకి. ఇక దూడితే పోవట్లేదు. ఓ చెల్లె, ఓ పెద్దమ్మ, మా చెల్లె జనగ పట్టింది, ఓ పెద్దమ్మ, పుల్లం పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, మా చెల్లె జనగ పట్టింది, రా పెద్దమ్మ అని ఒత్తుకుంది.
వీళ్ళకు ఎంత మంచిగా ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఎన్నేళ్ళు అవుతుంది పిన్ని మీరు అందరు ఇక్కడికి వచ్చి?
పిల్లక్క మొత్తం పిల్లతోటి ఇట్లా.
15-20 ఏళ్ళు అవుతుందా మీరు చేనుల కాడికి వచ్చి ఇక్కడికి వచ్చి?
17 సంవత్సరాలు.
మీకు ఇక్కడికి రావాలని ఐడియా ఎవరికి వచ్చింది అసలు? నేను వంట రూమ్లు ఉంటే ఫోన్ చేసిర్రు. ఈయనేనా సూత్రధార? ఈయనే పాత్రధార ఈయనే.
ఎక్కడా బాగా.
చూసిరా ఎంత హ్యాపీగా ఉన్నారో వీళ్ళందరూ. నేను ఇంటికి పోయి
అప్పుడప్పుడు ఇట్లా రావాలి, ఇట్లా వస్తేనే మనకు ప్రశాంతంగా ఆనందంగా.
వచ్చినప్పుడు
నువ్వు వ్యవసాయం చేయటం, వీళ్ళకి చూడబుద్ధి అవటం ఒకటైంది. అదే ఎవరైనా కౌలుకు చేసి ఇంత ఇంట్రెస్ట్ ఉండవు.
మందేగా ఈ మడి.
ఇప్పుడు ఈ మడి నుంచి స్టార్ట్ పిన్ని, ఈ బోరు మడి నుంచి స్టార్ట్. అక్కడ పత్తి చేను దాకా, ఇక ఆడదాకా 2 ఎకరాలు ఇది.
ఆడ కొద్దిగా మంది మూల అటు.
అది బోర్ మడి అక్కడ వరకు ఇట్లా.
అమ్మలకి
రాకుండా స్టఫ్ అయితే తెచ్చుకున్నాం. స్టఫ్ అంటే ఏదో కాదండి, థమ్స్ అప్లు, స్ప్రైట్లు, మజాలు. ఇగో మా బుడ్డి అయితే ఇదే పని ఇక నీకు, ఇవి తాగు.
నేను మజా.
పిన్ని అన్నదిగా అసలు ఇక్కడికి వచ్చి వంట చేసుకోమైతే బోనాలు రాగానే అన్నది. సర్వర్ డౌన్ ఈమె.
మరి ఆటో మళ్ళీ ఆడికి పోవాల్సిందేనారా?
ఫస్ట్ ఆ భయం పట్టుకున్నట్టుందిగా నీకు.
ఇట్లా వస్తుంది అన్నది కదా గీత ఆటో.
అట్లా వచ్చి కానీ మరి ఆడ పెడితే ఇదంతా ఇది చూడడానికి ఇబ్బంది కదా.
తర్వాత.
మీరు ఆటోల నుంచి దిగడం వల్లనే కదా అంత చూసిరు.
ఆడ ఆయన దావతున్నా అంటే నన్ను రమ్మని ఫోన్ చేస్తా ఉంది.
ఏం కాదు పైగా.
స్ప్రైట్ బీర్ నాకు.
హనీ.
నేనైతే ఇప్పుడు మా మమ్మీ వాళ్ళకి వీడియోస్ తీసిన.
నా నవీన్ కాడ పోయా.
గాయ్స్, నేను కూడా వీడియో.
ఇదిగోండి అయిపోయింది మేము వచ్చిన పని. పొలం చూసిరు.
ప్యాక్ చేసుకొని వెళ్తున్నాం.
ప్యాక్ చేసుకొని వెళ్తున్నాం. నాకు అట్లా చెప్పడం రాదు. పూర మాస్ ఉంటది మనది. ఈడ దాకా వచ్చింది పిన్ని, ఇంకా ఆడికి పైకి పోలే.
సో ఏంటంటే ఇప్పుడు ఆటో అయితే
హ్యాపీయా మరి? ఇగో ముందరికి పోతాం, మీరు అందరూ అవుపడతారు.
Happy Independence Day guys.
Happy అంట.
సో మార్నింగ్ డే కానీ మేము ఇప్పుడు చెప్తున్నాము, ఎందుకంటే ట్రెండ్ మోడల్ అంటే.
ఇది ఎడిటింగ్ చేసి వచ్చేసరికి రేపు అవుతుంది మీకు.
ఎస్, సో రేపు పెడతాం అనమాట.
మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఇక్కడ బర్రెలు కాసిర్రట, పనులు చేసిర్రట, వ్యవసాయ పనులు. అవన్నీ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు మా మమ్మీ వాళ్ళు అని చెప్తున్నారు.
మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడంట ఇక్కడ బర్రెలు గొర్రెలు కాసిరట, పొలాలు కూడా మొలక పెట్టిరంట.
మొలక పెట్టుడు కాదు నాన్న, నాటు పెట్టారు.
నాటు. సో నాకు అచ్చ తెలుగు వచ్చు కానీ కొన్ని కొన్ని పోతాయి అన్నమాట.
రాదు. వచ్చు.
వేసి నాటేసిరని చెప్తుంది.
సో పొలం నాటేసిర్రు అనమాట. సో అట్లా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళి.
మీకు అన్ని చెప్పిర్రు అప్పటి విషయాలు మరి మీ మమ్మీ వాళ్ళు?
అన్ని చెప్పిర్రు. ఇప్పుడు నాకు అన్ని ఎవరెవరి పొలాలు ఏంటనేది కూడా తెలిసింది.
ఇవన్నీ నీకు గుర్తుంటాయా మరి ఒక 2-3 సంవత్సరాల వరకు?
ఉంటాయి.
మళ్ళీ ఎప్పుడు వస్తాము?
మళ్ళీ ఎప్పుడు వస్తాము ఏంటంటే మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇవన్నీ చెప్పేసరికి ఇగోండి
పొద్దు పోయింది, చీకటి అయింది. మా ఆయన కూడా ముందలు పోతుండు. ముందలు ఇంకా కొంతమంది ఉన్నారులేండి, మొత్తం 10-12 మంది వచ్చినాం.
సో కూడా మీకు చూపిస్తాం.
వ్లాగ్ ఎలా ఉందనేది అయ్యో, వ్లాగ్ ఎలా ఉన్నది అనేది అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ కోతికి మాత్రం మంచి పేరు దోలాడు పెట్టండి. మా చెల్లె కానీ కోతి అంటున్నా, అస్సలు ఒక్క దగ్గర ఉండదండి. ఈ సిరికి అయితే ఆ ఛానల్ కాదు, వ్లాగ్స్ ఛానల్లో పెడుతుంది. సిరికి, ఈమె పేరు సిరి. ఈ సిరికి అయితే ఒక కామెంట్ పెట్టండి. నాకంటే ఎక్కువ వాగుడుకాయ.
సో నా అసలు పేరైతే శాన్వి అనమాట.
ఓకే మరి సైనింగ్ ఆఫ్. నేనైతే వంట చేయాలి, పోయిన తర్వాత వంట చేసిన తర్వాత ఆ వీడియో కూడా నీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను.
అందరం కలిసి
మేము ఎలా భోజనం చేసాము, ఎలా ఉంటుంది మా సందడి అనేది అయితే చెప్తాను, ఓకేనా?
అండ్ మేము పడుకునేటప్పుడు ఒక స్టోరీస్, ఒక పొడుపు కథలు అడుక్కుంటాం అనమాట.
అవన్నీ చెప్తాను.
ఇంటికి వచ్చి అయితే వంట అయితే చేశాను. మార్నింగ్ రైస్ అయితే వండాను కానీ అది సరిపోదని మళ్ళీ వండాను.
ఏడాదంతా.
చూస్తూ తీస్తున్నావా వీడియో?
తీస్తున్నా.
ఇదిగోండి తింటున్నాము. స్పెషల్స్ ఏంటియో సిరి చెప్తుంది, బాగా చెప్తుంది.
సో ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి mutton curry, chicken curry, bagara rice, white rice, sambar, చల్లని వాటర్, అంతే స్పెషల్స్.
చారు, పెసరగారలు.
పెసరగారలు కూడా
చారు.
అండ్ మటన్.
ఇది వైట్ రైస్.
చారు చూసారా, ఎక్కువ ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఎక్కువ ఉల్లిగడ్డలు మేము
ఇది బగారా రైస్.
చూసారా గైస్,
ఇది ప్లేటు, ఇది అన్నం, ఇది నోరు.
సో ఇది వచ్చేసి మటన్ పీస్ అనమాట, చాలా బాగా ఉడికింది. తినండి మీకే.
ఇటు చూడు, ఇవన్నీ చేసింది నేనే.
కానీ ఏం బాగాలే అని అంటే అనుకోకండి, బాగున్నాయి.
అంతే, తిన్నావా అనే? తిన్నావా? మంచిగా.
మా బోనాల పండుగ రోజు అయితే ఇలా జరిగిందనమాట. బోనం చేయడం, తీసుకెళ్ళడం అదంతా ఒక వ్లాగ్ లాగా చేశాను. ఇలా ట్రిప్కి అంటే బయటికి వెళ్ళడం అనేది ఒక వ్లాగ్ లాగా చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఈ వ్లాగ్ నచ్చిందా లేదా అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.